సోమవారం రోజున శీతాకాల అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. శాసనసభలో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రవాసీల సమస్యలు వినడానికి ప్రజాభవన్లో ప్రవాసీ ప్రజావాణి కేంద్రాన్ని ఏర్పాటు చేశామని శాసనసభలో మాట్లాడారు. గల్ఫ్ సమస్యలు పరిష్కారం చేస్తున్నామని అన్నారు. టామ్కమ్ ద్వారా విదేశాల్లో యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని పేర్కొన్నారు. వారికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి వారిలో ఉన్న నైపుణ్యాలను బట్టి వారిని ఉపాధి అవకాశాలు వస్తున్నాయని అన్నారు. టామ్కమ్ ద్వారా మాత్రమే విదేశాలకు వెళ్లాలని విజ్ఞప్తి చేశారు. బోగస్ ఏజెంట్లను నమ్మి మోసపోవద్దని తెలిపారు. టామ్కమ్ శిక్షణ తీసుకొని విదేశాల్లో ఉపాధి అవకాశాలు పెంచుకోవాలని కోరారు.
ప్రజాభవన్లో ప్రతి నెల ప్రజా విజ్ఞప్తులు అంటే ప్రవాసీ భారతీయుల సమస్యల్ని వినడానికి ఒక కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అది కాక ఎటువంటి చర్యలైనా కూడా ప్రవాసీ అంటే ఎక్కడైతే బయట ఎన్ఆర్ఐస్ ఉన్నారో అంటే గల్ఫ్ పర్టికులర్లీ లేబర్కి సంబంధించి అదేవిధంగా టైమ్ కామ్ను కూడా పటిష్టవంతం చేస్తూ విదేశాల్లో ఉన్న అవకాశాలన్నింటినీ వివిధ జిల్లాల్లో క్యాంప్స్ నిర్వహించి కూడా వారికి అవసరమైతే ట్రైనింగ్స్, భాష కూడా నేర్పి వారికి బయట చాలా అవకాశాలు ఉన్నాయి చాలా దేశాల్లో. ఇప్పుడు ప్రజలను మీ ద్వారా కోరేది ఏంటంటే ఎవరైనా కూడా ఈ టైమ్ కామ్ ఏజెన్సీ ద్వారా మాత్రమే పోయే ప్రయత్నం చేయండి, బోగస్ ఏజెన్సీ ద్వారా వద్దు. ప్రభుత్వమే నేరుగా మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధానమైనటువంటి ఒక ఏజెన్సీని ఏర్పాటు చేసి మానిటరింగ్ చేస్తుంది.